హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండితో బోండాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇలా చేసిన బోండాలు పైన క్రిస్పీగా, లోపల చాలా స్పాంజిగా ఉంటాయండి. నేను చూపించినట్టు ఇలా చేస్తే ఆయిల్ అస్సలు పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ బోండాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. ఈ ఇడ్లీ పిండి ఇలా గట్టిగా ఉండాలి. పిండి అనేది పల్చగా ఉంటే బోండాలు ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలోకి ఒక పెద్ద ఉల్లిపాయని నేను ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొలతలో పావు కప్పు వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వీటిని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, అలాగే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దీంట్లోనే ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వంట సోడా వేయడం వల్ల బోండాలు గట్టిగా రాకుండా చాలా స్పాంజిగా మెత్తగా వస్తాయండి. ఇలా తీసుకున్న పిండిని బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న ఇడ్లీ పిండి పల్చగా అనిపిస్తే మీరు పొడి పిండిని కొంచెం ఎక్కువగా వేసుకోండి. అదే గట్టిగా అనిపిస్తే మైదా పిండిని కొంచెం తక్కువగా వేసుకొని పిండిని కలుపుకొని చేసుకోవచ్చు. ఇలా మైదా పిండి వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టిగా ఉండాలి. ఇలా కలిపెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాతనే వీటిని బోండాల్లాగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోండాలని బాగా వేగనివ్వాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని కాలిస్తే పైన కలర్ వస్తాయి, కానీ లోపల మాత్రం పచ్చిగా పిండి పిండి లాగానే ఉంటాయండి. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేగనివ్వాలి. బోండాలను వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి తర్వాత వీటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఛానల్లో మైసూర్ బోండా అలాగే గోధుమ పిండితో మైసూర్ బోండా రెసిపీస్ ఉన్నాయి. ఈ రెండు బోండాలు ఆయిల్ పీల్చకుండా ఎలా చేయాలో నేను వీడియోలో చూపించానండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఈ బోండాలు అన్ని వైపులా బాగా వేగిపోయాయి. వీటిని ఆయిల్లో నుండి తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. మిగతా పిండిని కూడా బోండాలాగా వేసుకొని సర్వ్ చేసుకొని, ఇలా ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలితే ఇలా బోండాలాగా చేసుకొని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగానైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయినా తినొచ్చండి. ఇలా ఒకసారి నేను చూపించినట్టు ఇడ్లీ పిండితో బోండాలను ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.